మరి మా ఆహ్వానం మన్నించి విచ్చేసినందుకు గాను మీడియా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి రేపు రాబోయే 16వ తారీఖున దేశ ప్రైమ్ మినిస్టర్ గారైనటువంటి నరేంద్ర మోడీ గారు ఏదైతే జిఎస్టీని తగ్గించినటువంటి సందర్భంలో మరి ఇక్కడికి రాబోతున్నారు. అలాగే మనం ఒక ఇండస్ట్రియల్ ఏరియాని కూడా ప్రారంభించుకోబోతున్నాం. ఆ సందర్భంగా మన కర్నూలు ప్రాంతం వస్తున్నటువంటి సందర్భంలో అక్కడ భారీ సభను కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. మరి దాన్ని విజయవంతం చేయాలని చెప్పి మీ ద్వారా ఉమ్మడి కర్నూలు జిల్లా వాసులందరికీ కూడా పేరు పేరున మేము కోరుతున్నాం. ఇప్పటికే మా నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, అలాగే జనసేన నాయకులు, బీజేపీ నాయకులు అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఈ సభని మరి కని విని ఎరగని విధంగా చేయాలన్న ఒక ఆలోచనతో ఉన్నారు. ఇప్పటికే మేము మరి పక్కనే ఉన్నటువంటి ఉమ్మడి కడప జిల్లాలో మరి భారీగా మహానాడు నిర్వహించుకున్నాం. అలాగే కిందటి నెలలోనే ఉమ్మడి అనంతపూర్ జిల్లాలో సూపర్ 6 సూపర్ హిట్ అని చెప్పి పెద్ద బహిరంగ సభ ఏర్పాటు చేసుకున్నాం. మరి ఈరోజు మరి కర్నూలులో ఏర్పాటు చేసుకోబోతున్నాం. కనుక మరొక మారు మీ ద్వారా ఉమ్మడి కర్నూలు జిల్లా వాసులందరికీ కూడా ఈ సభకు వచ్చి సభ విజయవంతం చేయాలని చెప్పి కోరుతున్నాం. అలాగే ఈ సభ కూడా ఎందుకు పెట్టుకున్నాం అని ఒకసారి కానీ ఆలోచన చేస్తే, ఈరోజు మన జిఎస్టీ సంస్కరణ సందర్భంగా మరి మనకి సుమారు 4-5 స్లాబుల్లో ఉన్నటువంటి జిఎస్టీని 2 స్లాబులుగా చేసి ప్రతి పేదవాడికి కూడా కనీసంగా 15,000 ఆదాయం వచ్చేటట్టుగా చేసినటువంటి సందర్భంలో, అలాగే వ్యాపారస్తులు కూడా 2 స్లాబులు అయితే వ్యాపారం సులభతరంగా ఉంటున్న సందర్భంలో, అలాగే ఈ రాష్ట్రానికి కొంతమేర నష్టం వచ్చినప్పటికీ కూడా పేదల పక్షాన ఉండి మరి ఈ జిఎస్టీ సంస్కరణలకు మరి మద్దతు పలికినటువంటి ముఖ్యమంత్రి గారు, అలాగే కూటమి ప్రభుత్వం ఇవన్నీ కూడా మరి దృష్టిలో పెట్టుకొని మేము ఇది ఒక ప్రైమ్ మినిస్టర్ గారికి అభినందన సభగా కూడా మనం అభివర్ణించచ్చని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
కవరేజ్ చేస్తుంది ఏర్పాటు చేశారు. మోడీ పిఎం గారు వచ్చి ఏం రావచ్చు ఎక్స్పెక్ట్
ఇదే కాకుండా మనం కర్నూలు జిల్లాని
భరత్ సార్ మాట్లాడారు.
డ్రోన్ హబ్గా చేయాలన్న ఆలోచన ముఖ్యమంత్రి గారికి, అలాగే మా యువ నాయకులు, భవిష్యత్ నాయకులకి అయినటువంటి లోకేష్ బాబు గారికి ఒక ఆలోచన, అలాగే కూటమి ప్రభుత్వం ఒక ఆలోచన, కూటమి నాయకులు ఉన్న మా పార్ట్నర్స్ ఒక ఆలోచన, కర్నూలు జిల్లాని డ్రోన్ హబ్గా చేయాలన్న ఒక ఆలోచనతో కూడా ఉన్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. కనుక ఇది కూటమి ప్రభుత్వం ఎప్పుడు కూడా అన్ని ప్రాంతాల్ని సమపాలుగా అభివృద్ధి చేయాలన్న ఆలోచనతో ఉంది. ఇప్పటికే మన వైజాగ్లో మరి డేటా హబ్గా, ప్రపంచ డేటా హబ్గా చేయబోతున్నాం. మరి ఈరోజు రేపు 14వ తారీఖున మరి కేంద్ర ప్రభుత్వం సమక్షంలో సుమారు 87,500 కోట్లు ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ కూడా అక్కడ డేటా గూగుల్ ఆధారిత రైడర్ సంస్థ నుంచి అక్కడ స్థాపించుకోబోతున్నాం. దానికి అగ్రిమెంట్ కూడా రేపు ఒప్పందానికి రేపు సెంట్రల్ గవర్నమెంట్, యూనియన్ గవర్నమెంట్ ఆధ్వర్యంలో జరగబోతుందని చెప్పి తెలియజేస్తున్నాం. దానికి మా యువ నాయకులు, భవిష్యత్ నాయకులు లోకేష్ గారి యొక్క కృషితో, అలాగే కూటమి పార్టీ యొక్క కృషితో సాధించుకుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే
ఏ హనుమంత్ చౌదరి కూర్చో.
మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. 16వ తేదీన కర్నూలులో జరుగుతున్నటువంటి మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారి మరి సూపర్ జిఎస్టి సూపర్ సక్సెస్ బహిరంగ సభ కార్యక్రమం విజయవంతం చేయాలని కర్నూలు ఉమ్మడి జిల్లానే కాదు, రాయలసీమ ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే భారతదేశ చరిత్రలో ఎప్పుడైనా సరే ధరలు పెరగడం మనం చూసాం, కానీ మొట్టమొదటిసారిగా ఏదైతే జిఎస్టి 4 స్లాబ్లు ఉన్నటువంటి జిఎస్టి 2 స్లాబ్లకి కుదించడం ద్వారా, అంటే 28% ఉన్నటువంటి స్లాబ్ని 18%కి, 18% ఏదైతే జిఎస్టి స్లాబ్ ఉందో దానికి మళ్ళీ 12%, 5% అంటే ఇట్లా 28, 18, 12, 5 ఇట్లా 4 స్లాబ్లు 2 స్లాబ్లు తీసుకురావడంతో ఇవాళ పెద్ద ఎత్తున పేద వర్గాలు ఎవరైతే ఉన్నారో, మధ్యతరగతి వర్గాలు ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళకి ఒక్కొక్క కుటుంబానికి సంవత్సరానికి లెక్కేస్తే 25,000 రూపాయల నుంచి 40,000 రూపాయలు ఈవేళ కుటుంబానికి ఆదా అవుతున్నటువంటి పరిస్థితి. ఆ రకంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చూస్తే ఈవేళ 8,000 కోట్ల రూపాయలు ఈ జిఎస్టి తగ్గింపు ద్వారా రాష్ట్రంలో మధ్యతరగతి పేద వర్గాలకి ఆదా అవుతున్నటువంటి పరిస్థితి. ఈ రకంగా భారతదేశంలో చూస్తే ఈ జిఎస్టి తగ్గింపు వల్ల 2.5 లక్షల కోట్లు ఈవేళ వినియోగదారులకి ఆదా అవుతుంది. ఈ రకంగా చరిత్రలో ఎప్పుడు కూడా పెరుగుతూ ఇట్లా వెనక్కి తగ్గడం అనేది మొట్టమొదటిసారిగా ఎన్డీఏ గవర్నమెంట్ లో మనం మొట్టమొదటిసారిగా చూడడం జరిగింది. ఆ ఎన్డీఏ గవర్నమెంట్ ద్వారా ప్రజలు అందుకున్నటువంటి ఈ యొక్క జిఎస్టి సంస్కరణలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క సంస్కరణలు పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకెళ్లాలనే ఆలోచనతోటే మరి ఈ యొక్క సభను కూడా విజయవంతం చేయాలనే ఆలోచన. అందులో భాగంగా ఈరోజు అన్ని వర్గాల వారు కూడా ఈ యొక్క సభకు రావడానికి ఎంతో ఉత్సాహం, ఉత్తేజంతో ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే గతంలో మనం చూసాం 2019, 2024 ఆ రోజు ఇంటింటికి వెళ్తూ ఉన్నప్పుడు ఎక్కడ చూసినా కూడా బాదుడే బాదుడని ప్రతి ఇంటిలోంచి, ప్రతి గడప నుంచి కూడా మహిళలు పెద్ద ఎత్తున ఆ రోజు మాతో చెప్పేటువంటి పరిస్థితి. మరి ఈ రోజు మళ్ళీ ఆ పేద వర్గాలు, ఆ మధ్యతరగతి వర్గాలే చెప్తూ ఉన్నారు, ఈ జిఎస్టి తగ్గింపు ద్వారా అంటే పర్టికులర్గా ఏదైతే ప్రతి ఇంటిలోనూ దైనందిక అవసరంగా నిత్యావసరాలుగా వాడేటువంటి మిల్క్ కానీ, సోప్స్ కానీ, షాంపూ కానీ, అంటే ఇట్లాంటి దైనందిక అవసరాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా గతంలో జిఎస్టి 18% ఉంటే ఈవేళ 5% తగ్గించడం ద్వారా.
సభ ఇక్కడ ఉంది. ప్రధానమంత్రి గారు ఫస్ట్ టైం మన ఉమ్మడి డిస్ట్రిక్ట్ లో ఇంత పెద్ద ఎత్తున పాల్గొంటున్నారు ప్రజలందరూ అనుకోండి. బహిరంగ సభ ఇంత పెద్దది ఏర్పాటు చేయడం జరిగింది. సో ప్రజలందరూ కూడా వెయిట్ చేస్తున్నారు ప్రధానమంత్రి కోసం. ఎక్కడ చూడు పాజిటివ్ వైబ్స్ అయితే ఉంది. ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలా, ప్రధానమంత్రి గారు ఏం చెప్తారో, ఏం వరం ఇస్తారో కర్నూలు డిస్ట్రిక్ట్ అని చెప్పి అందరు ఎదురు చూస్తున్నారు. ఇదే కాకుండా మనకి గొప్ప రిఫార్మ్స్ తేవడం జరిగింది, మీ అందరికీ తెలుసు. జిఎస్టీలో రేట్స్ అన్ని తగ్గించిన తర్వాత అందరికీ, అంటే చిన్న వ్యాపారస్తుల నుంచి పెద్ద ఇండస్ట్రీస్ ఉండే వాళ్ళందరికీ కూడా బెనిఫిట్ అవుతా ఉంది. ఓవరాల్ గా బెనిఫిట్ అయినప్పుడు కామన్ మ్యాన్ కి కూడా బెనిఫిట్ అవుతుంది. ఆ జిఎస్టి రిఫార్మ్స్ మీద పెద్ద ఎత్తున ప్రజలకి ఎంత మేలు జరిగిందనే ఉద్దేశంతో మన ఆంధ్రప్రదేశ్ లో కర్నూలు డిస్ట్రిక్ట్ ని ఎన్నుకోవడం జరిగింది, ఇక్కడ బహిరంగ సభ పెడతామని చెప్పి. So we are so happy. ప్రజలందరూ కూడా మన ప్రధానమంత్రి గారు ఎప్పుడైతే చెప్తారో ఎదురు చూస్తున్నారు. అలాగే మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు గారు మీ అందరికీ తెలుసు, ఒక ఇండస్ట్రియల్ కారిడార్ లెక్క చేయాలా అనంతపూర్ నుంచి కర్నూలు అని చెప్పి ఉద్దేశంతో ఎన్నో పరిశ్రమలు తేవడం జరుగుతోంది. ఈ మధ్య కాలంలోనే క్యాబినెట్ లో ఇక్కడికి పోతే శ్రీశైలంకి వస్తే 5 స్టార్ హోటల్ కూడా కన్ఫర్మ్ కావడం జరిగింది. ఒక టూరిజం నుంచి ఇండస్ట్రియల్ రెవల్యూషన్ చేస్తున్నారండి కారిడార్లో అనంతపూర్ టు కర్నూలు. సో ఇవన్నీ కూడా వీలైనంత వరకు ముఖ్యమంత్రి గారు చేతనైనంత వరకు is doing his best. Extra push అనేది ప్రధానమంత్రి గారు వస్తున్నప్పుడు ఎందుకు చెప్తున్నానంటే, మనము 1953 to 56 capital ఉండేది, మనం కోల్పోయినాం, అది వేరియస్ హిస్టరీ అయిపోయింది. సో వచ్చినప్పుడు ఈ ఎక్స్ట్రా పుష్ అనేది ప్రధానమంత్రి గారికి ఒక ఫీడ్బ్యాక్ అనేది ఉంటుంది. ఎప్పుడైతే ఏ డిస్ట్రిక్ట్ పోతున్నారో, ఎవరిని కలుస్తున్నారో, ఏ ప్రాంతం పోతున్నామో అనేది టోటల్ హిస్టరీ అప్డేట్ ఉంటుంది. కాబట్టి మనం బ్యాక్వర్డ్ రీజన్లో ఉన్న ఉమ్మడి డిస్ట్రిక్ట్ ఖచ్చితంగా ఏదో ఒక వరం ఇస్తారనేది అయితే నేను ఆశిస్తున్నా. మనం అందరం కూడా దేవుణ్ణి ప్రార్థించాలా, ప్రజలు కూడా కోరుకుంటున్నారు. సో ఏదో రకంగా బెనిఫిట్ అవుతారు. ఇప్పటికే ఆయన వీలున్నంత వరకు మన రాష్ట్రానికి ఎన్నో ఆర్థికంగా ఎన్నో ఇష్యూస్ ఉన్నా సపోర్ట్ చేస్తున్నారు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి. ఈ ఎక్స్ట్రా పుష్ అనేది ప్రధానమంత్రి గారికి వచ్చిన తర్వాత డిక్లేర్ చేస్తారని ఆశిస్తున్నాను. మన